Guys, welcome to Lavanyalathas YouTube channel. Telugu చరిత్రలో చెరిగిపోని స్థానం సంపాదించుకున్న నటుల్లో సూపర్ స్టార్ కృష్ణ ఒకరు. తెలుగులో ఆయన ఓ శిఖరం, ఎన్నో అద్భుతాలు సృష్టించారు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇండస్ట్రీని బ్రేక్ చేశారు సూపర్ స్టార్ కృష్ణ గారు. బుర్రిపాలెం అనే గ్రామం నుంచి వచ్చిన కృష్ణ రికార్డు రారాజుగా పేరు తెచ్చుకున్నారు. నాగేశ్వరరావు క్రేజ్ చూసి తాను కూడా ఎలాగైనా హీరో కావాలని కసితో ఇండస్ట్రీకి అడుగుపెట్టారు సూపర్ స్టార్ కృష్ణ గారు. దాదాపు మూడు వందల యాభైకు పైగా చిత్రాల్లో నటించి కృష్ణ ఒకే ఏడాదిలో పద్దెనిమిది సినిమాల్లో నటించారు. ఇది ఆయన కెరీర్లో ఒక రికార్డు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన పద్దెనిమిది చిత్రాలు విడుదలయ్యాయి. కేరళలో ఎన్నో సూపర్ హిట్స్ అందుకున్న కృష్ణ అనేక ప్రయోగాత్మక చిత్రాలను నటించి ఆకట్టుకున్నారు. కృష్ణ చేయని పాత్ర లేదు, అది అతిశయోక్తి కాదు. ఈనాడు, సింహాసనం, మోసగాళ్లకు మోసగాడు, అమ్మదొంగ ఇలా ఎన్నో డిఫరెంట్ జోనర్స్ లో చేసి మెప్పించారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి దిగ్గజాలు ఉన్నప్పటికీ కృష్ణ తన నటనతో కోట్ల మంది అభిమానులు సొంతం చేసుకున్నారు. అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా వస్తుందంటే చాలు జనాలు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు వేసుకుని మరీ వెళ్ళేవారు. అయితే కృష్ణ గారి అభిమానులు ఆయన్ను ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా చూపించిన దర్శకత్వంలో ఎస్వి కృష్ణారెడ్డి గారు ఒకరు. అయితే ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో కృష్ణ నెంబర్ వన్ అనే చిత్రాన్ని చేశారు. ఈ సినిమాలో కృష్ణ గారు చాలా డిఫరెంట్ గా కనిపిస్తారు. ఇరవై ఐదేళ్ల కుర్రాళ్ళ కనిపించారు కృష్ణ గారు. అంతేకాదు, ఆయన అర్జునుడు, ఛత్రపతి శివాజీ, చార్లీ చాప్లిన్, రోమన్ యోధుడు, రాజు, నీగ్రో గెటప్స్ లో కనిపించారు. అయితే అయితే నెంబర్ వన్ అని టైటిల్ పెట్టిన సమయంలో చాలా మంది కృష్ణ నెంబర్ వన్ హీరోనా ఆ టైటిల్ పెట్టారంటూ విమర్శలు కురిపించారంట. తీరా విడుదలైన తర్వాత సంచలన విజయాన్ని అందుకుంది. ఎక్కడ చూసినా జనాలు బ్రహ్మరథం పట్టారు. దాంతో విమర్శించిన వారంతా నోరు మూసుకున్నారు. ఇక ఈ మూవీలో సూపర్ స్టార్ కృష్ణ సరసన సౌందర్య నటించి మెప్పించారు. అప్పట్లో ఓ సెన్సేషన్ అనే చెప్పాలి. పాటలు కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. సినిమా విడుదలైన తర్వాత ఈ మూవీ చూసిన పెద్దలందరూ కూడా ఎస్వి కృష్ణారెడ్డి గారిని, సూపర్ స్టార్ కృష్ణ గారిని అభినందించారంట. మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.